హలో అండి, నమస్కారం. నేను మీ మెప్మా డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ డిజిటల్ లిటరసీలో భాగంగా మనం యూపీఐ పేమెంట్స్ గురించి నేర్చుకున్నాం కదా. మన మెప్మా వారి వర్చువల్ డిజిటల్ అకాడమీ ద్వారా మరో కొత్త విషయం నేర్పించడానికి ముందుకు వచ్చాను. అదే సోషల్ మీడియా. ఇది మనం రోజు వాడేదే అయినప్పటికీ దీంట్లో కూడా మనం నేర్చుకోవడానికి ఎంతో ఉంది. మీకు సరైన అవగాహన కల్పించడానికి జ్వలిత గారు వచ్చారు. మరి ఇంక మొదలు పెడదామా?
అందరికీ నమస్కారం. మెప్మా ఆంధ్రప్రదేశ్ వర్చువల్ డిజిటల్ అకాడమీకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్ అనే ఒక సోషల్ మీడియా యాప్ గురించి నేర్చుకుందాం. ఈ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు నేర్పిస్తానన్నమాట. ఇన్స్టాగ్రామే ఎందుకు చూస్ చేసుకోవాలి అంటే, మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు. ఈ బిజినెస్లో ఉన్న ప్రోడక్ట్స్ని మీ కస్టమర్స్కి రీచ్ చేయాలి. అంటే ఇలా ఒక బిజినెస్ ఉంది, మేము ఇలా ఈ ప్రోడక్ట్స్ అన్ని అమ్ముతున్నాం అని చెప్పి రీచ్ చేయాలి అంటే మీరు ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామే ఎందుకు యూజ్ చేయాలి అంటే, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయటం వల్ల మీకు బోల్డ్ అనే అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో 2 బిలియన్ యూజర్స్కి పైన ఉన్నారనమాట. అంటే ఇన్స్టాగ్రామ్ని వాడే వినియోగదారులు 2 బిలియన్ పీపుల్ ఉన్నారు. అంటే మీరు ఎక్కడ ఒక 2 బిలియన్ కస్టమర్స్ని పట్టుకుంటారు? ఇన్స్టాగ్రామ్లో మీ బిజినెస్ ఓపెన్ చేస్తే అక్కడ మీకు 2 బిలియన్ కస్టమర్స్ దొరుకుతారనమాట. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో మీరు అడ్వర్టైజింగ్ చేయటం అనేది కమ్స్ విత్ జీరో కాస్ట్. అంటే మీకు ఒక రూపాయి కూడా ఖర్చు కాదు. సో ఈజీగా అడ్వర్టైజ్ చేయొచ్చు మీ ప్రోడక్ట్స్ని. థర్డ్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో question and answers, polls, direct messages ఇలా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే మీరు ఒక పోస్ట్ చేసి దాంట్లో ఈ ప్రోడక్ట్ మీకు నచ్చిందా లేదా అని ఒక క్వశ్చన్ అడిగితే వాళ్ళేమో ఎస్ లేదా నో అని నొక్కుతారు. దాన్ని బట్టి మీరు ఇలాంటి ప్రోడక్ట్స్ నెక్స్ట్ మనం సేల్ చేద్దామా, లేకపోతే ఈ ప్రోడక్ట్స్ లిస్ట్ నుంచి తీసేద్దామా, ఇలాంటి కస్టమర్ రివ్యూస్ కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ ఆప్షన్స్ అన్నీ ఉండటం వల్ల ఇన్స్టాగ్రామ్ని ఎంచుకోవాలి అని నేను చెప్తున్నాను మీకు. ఇన్స్టాగ్రామ్లో మీకు డైవర్స్ డెమోగ్రఫిక్ పీపుల్ దొరుకుతారు. అంటే ఏంటంటే యువత, మధ్య ఏజ్లో ఉన్న వాళ్ళు, వృద్ధులు, వీళ్ళందరికీ కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉంటాయి. అంటే మీ టార్గెట్ ఆడియన్స్ యంగ్స్టర్స్ అయితే వాళ్ళు కూడా ఉంటారు, లేదా మీరు మిడిల్ ఏజ్ పీపుల్కి తగ్గట్టు ప్రోడక్ట్స్ అమ్ముతున్నారంటే వాళ్ళు కూడా అక్కడ యూజర్స్గా ఉంటారు. కాబట్టి మీకు వైడ్ వెరైటీ ఆఫ్ కస్టమర్స్ దొరుకుతారనమాట ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్ ఇవి మాత్రమే కాకుండా హై క్వాలిటీ వీడియోస్, రీల్స్ చేయటం, స్టోరీస్ అప్డేట్ చేయటం, ఇలా వీడియోస్ అన్నిటిని కూడా సపోర్ట్ చేస్తుంది. ఒక ప్రోడక్ట్ని మనం ఫోటోగా చూపించడం కంటే దాన్ని వీడియో తీసి గ్రాఫిక్స్ అంతా యూజ్ చేసి మనం వీడియో ఒకటి అప్లోడ్ చేస్తే ఆ ప్రోడక్ట్ ఎలా ఉపయోగపడుతుంది ఇవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు కస్టమర్స్ దాన్ని ఇంకా ఎక్కువగా ఇష్టపడి కొనుక్కుంటారనమాట.
ఇన్స్టాగ్రామ్ 2024 స్టాటిస్టిక్స్ ప్రకారం హయ్యర్ ఎంగేజ్మెంట్ రేట్స్ అన్న దానికి మీద సోషల్ మీడియా యాప్స్లోనే హయ్యర్ ఎంగేజ్మెంట్ రేట్స్ వచ్చిన ఒక యాప్ అన్నమాట. అంటే ఎక్కువగా వినియోగదారులు దీని ద్వారా ఇంటరాక్ట్ చేసి ఎక్కువగా బిజినెస్ చేశారనమాట. సో ఎక్కువ ఎంగేజ్ చేసుకున్నారు ఇన్స్టాగ్రామ్తో, ఎక్కువగా వాడుకున్నారు. ఓకే, సో ఇలాంటి అడ్వాంటేజెస్ ఉండటం వల్ల ఇన్స్టాగ్రామ్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా ఇన్స్టాగ్రామ్లో మీరు అప్లోడ్ చేసే ఏ ప్రోడక్ట్కైనా ఎవరైనా లైక్ చేసి కమెంట్ చేసి ఎవరికైనా షేర్ చేస్తారు. సో మీరు కొత్త కొత్త కస్టమర్స్ని రీచ్ అవ్వడానికి మీకు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదే మాత్రమే కాకుండా ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, అంటే టిక్టాక్లో ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మీరు మెసేజ్ చేసి మీ ప్రోడక్ట్స్ని వాళ్ళ పేజీలో కూడా అప్లోడ్ చేయమని చెప్తే, వాళ్ళని కొనిపించి వాళ్ళని కూడా అప్లోడ్ చేయమని గుడ్ రివ్యూ ఇవ్వమని చెప్తే మీ బిజినెస్ కూడా మీకు చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ రీజన్స్ అన్నీ ఉండటం వల్ల మనం ఇన్స్టాగ్రామ్ చూస్ చేసుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో బిజినెస్ చేయడం అన్నది ఇప్పుడు ట్రెండ్. సో ఇన్స్టాగ్రామ్ని ఎలా క్రియేట్ చేయాలి అంటే ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, మీకు వచ్చే మెసేజెస్కి ఎలా రిప్లై చేయాలి, ఒక పోస్ట్ని ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎలా సెటప్ చేసుకోవాలో నేను మీకు స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. ముందుగా ప్లే స్టోర్లో ఇన్స్టాగ్రామ్ అని సెర్చ్ చేసి ఇన్స్టాగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకునే ప్రాసెస్ అంతా ఈ పాటికి మీకు అలవాటు అయిపోయి ఉంటుంది. ప్లే స్టోర్ని ఓపెన్ చేసి పైన ఇన్స్టాగ్రామ్ అని సెర్చ్ చేస్తే సెర్చ్ యాప్స్ అండ్ గేమ్స్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దాంట్లో సెర్చ్ చేస్తే మీకు ఇన్స్టాగ్రామ్ యాప్ కనబడుతుంది. దాని పక్కన ఉన్న ఇన్స్టాల్ బటన్ నొక్కితే ఇది డౌన్లోడ్ చేసి మీకు ఇన్స్టాల్ చేసి పెడుతుంది అనమాట. ఇప్పుడు ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఈ యాప్ మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. మీరు మీ ఫోన్ని బ్యాక్ వచ్చేసి స్క్రోల్ చేసి చూస్తే మీకు ఇన్స్టాగ్రామ్ ఐకాన్ కనబడుతుంది. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ సెటప్ ఓపెన్ అవుతుంది అనమాట. మీకు ముందుగానే అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వమని అడుగుతుంది. మనకి ముందుగా అకౌంట్ లేదు కాబట్టి మనం క్రియేట్ అన్ అకౌంట్ అని చెప్పి ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఆ ఆప్షన్ని క్లిక్ చేసుకున్నప్పుడు మీకు ఫేస్బుక్ ద్వారా క్రియేట్ చేయమంటావా లేకపోతే మాన్యువల్గా క్రియేట్ చేస్తారా అని చెప్పి ఒక ఆప్షన్ అడుగుతుంది అనమాట. సో దాన్ని కూడా మనం ఫేస్బుక్ అకౌంట్ ఉంటే దాని ద్వారా క్రియేట్ చేయొచ్చు, లేదా మనం మాన్యువల్గా క్రియేట్ చేసుకోవచ్చు. సో నేను క్రియేట్ మాన్యువల్లీ అన్న ఆప్షన్ని క్లిక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మనకి మీరు మొబైల్ ఫోన్ ద్వారా లాగిన్ అవ్వాలనుకుంటున్నారా, ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాలనుకుంటున్నారా అని అడుగుతుంది అనమాట. సో మీకు మొబైల్ ఫోన్ ద్వారా లాగిన్ క్రియేట్ చేసుకోవాలి, అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే క్రియేట్ చేసుకోవచ్చు.
కాకపోతే నేను ఈ ఎగ్జాంపుల్లో ఈ అకౌంట్ని మనం ముందుగా క్రియేట్ చేసి ఉంచుకున్న జీమెయిల్ ఐడి, అంటే మనకి ఎంపవర్మెంట్ ఉమెన్ 1201 ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేశాం కదా, ఆ మెయిల్ ఐడి ఇచ్చి నేను అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నాను. ఈ మెయిల్ ఐడి ఎంటర్ చేసిన వెంటనే మీరు నెక్స్ట్ నొక్కినప్పుడు మీకు ఒక కన్ఫర్మేషన్ కోడ్ అన్నది మీ ఈమెయిల్కి సెండ్ చేస్తుంది. మీరు బ్యాక్ వచ్చేసి మీ ఆ గూగుల్ సెంటర్లో ఉన్న మెయిల్ బాక్స్ని క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ మెయిల్ అన్నది ఉంటుందన్నమాట. దాంట్లో ఇన్స్టాగ్రామ్ వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది. దాన్ని కాపీ చేసి ఇక్కడ ఎంటర్ కన్ఫర్మేషన్ కోడ్ అన్న ఒక ట్యాబ్ కనబడుతుంది. దాంట్లో మీరు ఎంటర్ చేసి ఓకే నొక్కుకోవాలి. ఇప్పుడు మీరు మీ ఇన్స్టాగ్రామ్ పేజీకి ఒక నేమ్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. నేను ఇక్కడ జేజే జెమ్ స్టోర్స్ అని చెప్పి నేమ్ ఇస్తున్నాను. సో మీరు యూజర్ నేమ్ కూడా మీరు ఎంటర్ చేసుకోవచ్చు. యూజర్ నేమ్ అన్నది ముందుగా మీ జీమెయిల్ ఐడితో ఉంటుంది. దాన్ని మీరు డిలీట్ చేసి మీకు నచ్చిన ఇన్స్టాగ్రామ్లో మీకు నచ్చిన పేరుని మీరు పెట్టుకోవచ్చు. యూజర్ నేమ్ అన్నది మీ ఇన్స్టాగ్రామ్ ఐడి అనమాట. సో మీ యూజర్స్కి అంటే మీ అకౌంట్ని ఫాలో అయ్యే వాళ్ళకందరికీ ఈ నేమే కనపడుతుంది. సో మంచి పేరు జాగ్రత్తగా చూస్ చేసుకోండి. చూస్ చేసుకుని ఓకే నొక్కిన తర్వాత మిమ్మల్ని ఒక ప్రొఫైల్ పిక్చర్ యాడ్ చేయమంటుంది. మీ పిక్చర్ కానీ మీ బిజినెస్కి ఏమైనా లోగో ఉంటే ఆ పిక్చర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆ పిక్చర్ని యాడ్ చేసిన తర్వాత ఓకే నొక్కితే మీ అకౌంట్ సెటప్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ మీరు క్రియేట్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి ఒక పోస్ట్ అంటే ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఎలా అప్లోడ్ చేయాలో చూసేద్దాం. ముందుగా మీరు మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఓపెన్ చేసుకోండి, అంటే యాప్ని లాంచ్ చేసుకోండి. లాంచ్ చేసుకున్నప్పుడు మీకు హోమ్ పేజ్ లేదా అకౌంట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఈ అకౌంట్ పేజ్ నుంచి రైట్కి స్వైప్ చేస్తే మీకు పోస్ట్, స్టోరీ, రీల్స్ ఇలా కింద కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. దానికి ముందు మీ డివైస్ యొక్క మెమరీ పర్మిషన్స్ మీరు ఎనేబుల్ చేయాలి. అంటే ఇన్స్టాగ్రామ్ యాప్ అన్నది మీ ఫొటోస్ని యాక్సెస్ చేసుకోవచ్చా లేదా అని పర్మిషన్ అడుగుతుంది. దాన్ని మీరు అలో నొక్కుకోవాలి. నొక్కుకున్న తర్వాత మీకు కింద మీ గ్యాలరీలో రీసెంట్గా తీసిన ఫొటోస్ అన్నీ కనపడతాయి. వాటిల్లో నేను ఇప్పుడు ఒక పింక్ లైట్ బల్బ్ ఉన్న ఫోటోని, నా ప్రోడక్ట్ అది కాబట్టి నేను అది క్లిక్ చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత పైన డన్ నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఒక మ్యూజిక్ కింద కొన్ని మ్యూజిక్ ఆప్షన్స్ కనబడతాయి. ఇప్పుడు మీ ఈ పిక్చర్కి అంటే ఈ పిక్చర్ డిస్ప్లే అయ్యేటప్పుడు ఏమైనా మ్యూజిక్ ప్లే అవ్వాలి అంటే మీరు ఆ మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ర్యాండమ్గా ఇక్కడ ఉన్న ట్యూన్స్లో ఒక మ్యూజిక్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ ఇన్స్టాగ్రామ్ పిక్చర్కి ఏమైనా డిస్క్రిప్షన్ రాయాలంటే రాసుకోవచ్చు.
డిస్క్రిప్షన్ మోస్ట్లీ ఆ ఇమేజ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట. సో దీంట్లో నేను ఒక లైట్ బల్బ్ ఉంది కాబట్టి నేను light bulb pink colour, okay, దాని కాస్ట్ మీరు తెలుసుకోవాలంటే మాకు మెసేజ్ చేయండి అని ఒక డిస్క్రిప్షన్ రాసి కింద రాసి నేను ఒకసారి మొత్తం చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇమేజ్ యాడ్ చేసి మ్యూజిక్ యాడ్ చేసి ఆ ఇమేజ్ని ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు కింద ఒక డిస్క్రిప్షన్ కూడా రాసేస్తున్నాను. రాసేసిన తర్వాత మీరు కిందకు స్క్రోల్ చేస్తూ వెళ్తూ ఉంటే కింద షేర్ బటన్ ఒకటి బ్లూ కలర్లో కనపడుతూ ఉంటుంది. దాన్ని మీరు క్లిక్ చేసుకోవాలి. అంతే, మీ ఫస్ట్ ఫోటో అప్లోడ్ అయిపోతుంది. దీన్ని మీరు ప్రొఫైల్లో లోడ్ చేసుకుని చూసుకున్నా సరే మీకు ఆ ఇమేజ్ కనపడుతుంది, లేదా మీ హోమ్ పేజ్లో కూడా కనపడుతుంది. సో అప్లోడ్ అవటానికి మీ ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి అది కాస్త టైం తీసుకోవచ్చు. కొంచెం పేషెన్స్గా వెయిట్ చేస్తే మీ ఫోటో అన్నది అప్లోడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఇమేజ్లో మీకు కింద హార్ట్, పక్కన కమెంట్, పక్కన ఒక యారో మార్క్ కనపడతాయి. సో హార్ట్ అంటే లైక్, దాని పక్కన కమెంట్ అంటే ఇమేజ్ కింద కమెంట్స్ పెడతారనమాట. ఈ ధర ఎంత, లేకపోతే ఇలా బల్బ్ బాగుంది, ఇలాంటి కమెంట్స్ పెడతారు. దాని పక్కన ఒక యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ ఏమో షేర్ బటన్. మీరు షేర్ బటన్ క్లిక్ చేసి ఈ పోస్ట్ని ఎక్కడ కావాలంటే అక్కడ, వాట్సాప్లో కావాలంటే వాట్సాప్లో, ఇంకెవరికైనా పర్సనల్గా సెండ్ చేయాలంటే వాళ్ళకి మీరు షేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఒక పిక్చర్ని ఎలా అప్లోడ్ చేయాలి, మెసేజెస్కి ఎలా రిప్లై చేయాలి, బయో ఎలా యాడ్ చేయాలి, ఇవన్నీ చూసారు. ఇప్పుడు మీరు ఒక వీడియోని ఎలా అప్లోడ్ చేయొచ్చు, వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు మీకు ఏమేమి ఎక్స్ట్రా ఫీచర్స్ ఇన్స్టాగ్రామ్ ప్రొవైడ్ చేస్తుంది అన్నది నేను మీకు చూపిస్తాను. యూజువల్గానే మనం ఎలా ఇన్స్టాగ్రామ్ యాప్ను ఓపెన్ చేసుకుంటామో అలా ఓపెన్ చేసుకోండి. మీ అకౌంట్ ఇన్ఫర్మేషన్ కానీ హోమ్ పేజ్ కానీ కనపడుతుంది. మీరు కింద కనపడే 5 ఆప్షన్స్లో మధ్యలో ఉన్న ప్లస్ బటన్ని నొక్కినా సరే లేదా రైట్ సైడ్కి స్వైప్ చేసినా సరే మీకు న్యూ పోస్ట్ అన్న ఒక కేటగిరీ ఓపెన్ అవుతుంది, ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీలో మీకు కింద గ్యాలరీ ఓపెన్ అవుతుంది కదా, సో మీరు ఏ వీడియో అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ వీడియోని క్లిక్ చేసుకోండి. ఆ వీడియోని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఆ వీడియో ఎలా ప్లే అవుతుందో మీకు ఒక డెమో చూపిస్తుంది అనమాట. ఇది మీకు వీడియో ఎడిటర్కి తీసుకెళ్తుంది. ఈ వీడియో ఎడిటర్లో మీకు బోల్డన్ని ఫీచర్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఏమో మీరు ఏమైనా టెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు, మీరు ఏమైనా ఫిల్టర్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇలా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ముందుగా మీకు ఈ వీడియో అన్నది లోడ్ అయిన వెంటనే మధ్యలో స్క్రీన్లోనే ఒక ఆడియో, ఒక ఆడియో లేబుల్ అంటే ఒక సౌండ్ అన్నది ప్లే అవుతూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత కింద మీకు కొన్ని సాంగ్స్ లోడ్ అవుతాయి. ఈ వీడియోకి మీరు ఏమన్నా సాంగ్స్ యాడ్ చేయాలి అనుకుంటే బ్యాక్గ్రౌండ్లో మీరు ఆ సాంగ్ని సెర్చ్ చేసి లేదా ఉన్న ఆప్షన్స్లో సజెషన్స్లో నుంచి ఏదో ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకుని ఉంచుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టెక్స్ట్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. కింద మీకు ఏ అన్న ఒక బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకున్నప్పుడు మీకు ఎంటర్ టెక్స్ట్ లేదా కర్సర్ అన్నది బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక బన్నీ డాల్ అని చెప్పి నేను టైప్ చేసుకుని ₹250 ఓన్లీ అని దానికి ఒక కాస్ట్ కూడా పెట్టి దీన్ని ఈ ఇన్ఫర్మేషన్ని వీడియోలో డిస్ప్లే చేయాలనుకుంటున్నాను. సో టిక్ నొక్కుకుంటున్నాను. టిక్ నొక్కున్న తర్వాత మీకు ఆ టెక్స్ట్ అన్నది వీడియో మీదకి వచ్చేస్తుంది. దీన్ని మీకు నచ్చినట్లు ఎక్కడైనా పొజిషన్ చేసి పెట్టుకోవచ్చు. సో నేను నా లెఫ్ట్ కార్నర్లో దాన్ని పొజిషన్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక ఫీచర్ ఏంటంటే మీ టెక్స్ట్ పక్కనే, మీ టెక్స్ట్ ఆప్షన్కి పక్కనే ఒక స్టిక్కర్ ఆప్షన్ ఉంటుంది. ఓకే, ఈ స్టిక్కర్ ఆప్షన్లోకి వెళ్ళి ఈ స్టిక్కర్ ఆప్షన్ని మీరు నొక్కితే మీకు జిఫీస్, స్టిక్కర్స్ ఇవన్నీ కూడా లోడ్ అవుతాయి అన్నమాట. సో నేను ఇప్పుడు ఈ స్టిక్కర్ ఆప్షన్ని నొక్కి హర్రీ HURRY అంటే త్వరపడండి అంటారు కదా, సో HURRE RRY అని చెప్పి సెర్చ్ చేసినప్పుడు దీనికి సంబంధించిన కొన్ని స్టిక్కర్స్ నాకు లేదా జిఫీస్ నాకు లోడ్ అవుతూ ఉంటాయి. ఈ లిస్ట్లో మీకు నచ్చిన జిఫీని మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ జిఫీ అన్నది మీ వీడియో మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ నొక్కి ఉంచితే మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను అక్కడ టెక్స్ట్ ఇచ్చాను కదా, దాని కింద దీన్ని ప్లేస్ చేసుకుంటున్నాను. ఇది మాత్రమే కాకుండా ఫిల్టర్, నరేషన్ అంటే మీరు వీడియో రన్ అయ్యేటప్పుడు ఏమైనా మాట్లాడాలనుకుంటే మైక్ ఆప్షన్, ఇలా ఎన్నెన్నో ఆప్షన్స్ ఉంటాయి. సో దీంట్లో ఈ ఇమేజ్, ఈ మీరు మీ స్క్రీన్లో కనపడుతున్న వీడియోని మీరు జస్ట్ రైట్కి స్వైప్ చేస్తే రైట్ ఒక ఫిల్టర్ పడుతుంది అనమాట. సో మీరు అలా రైట్కి స్వైప్ చేస్తూ ఉంటే ఒక్కొక్క ఫిల్టర్ మారుతూ ఉంటుంది. సో టోక్యో అని, కైరో అని కొన్ని ఫిల్టర్స్ కనపడుతూ ఉంటాయి. మీకు నచ్చిన ఫిల్టర్తో ఫిక్స్ అయ్యి మీరు నెక్స్ట్ బటన్ నొక్కుకోండి. నెక్స్ట్ బటన్ నొక్కిన వెంటనే మనం ఇందాక న్యూ పోస్ట్కి ఒక పేజీ వచ్చింది కదా, మీరు ఆ పోస్ట్ గురించి ఒక 2 to 3 lines రాసి హ్యాష్ ట్యాగ్స్ పెట్టారు కదా, ఆ విధంగానే ఇక్కడ కూడా ఈ ఇమేజ్లో ఉన్నది ఏంటి, ఓకే ఆ లాస్ట్ ఫ్యూ పీసెస్, లాస్ట్ 10 పీసెసే ఉన్నాయి, తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఇలాంటి కొన్ని కాస్త డిస్క్రిప్షన్ ఎంటర్ చేసి ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయండి. హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మీ ఒక పేజీ గురించి ఎవరికి తెలియదు. ఓకే, కానీ వాళ్ళు ఒక టాయ్ వెతుకుతున్నారు అనుకుందాం. సో ఇప్పుడు వాళ్ళు ఎలా సెర్చ్ చేస్తారంటే మీ పేజ్ నేమ్ సెర్చ్ చేయకుండా #టాయ్స్ అని సెర్చ్ చేస్తారు. ఇప్పుడు ఈ ట్యాగ్ మీ పోస్ట్లో కూడా ఉంది కాబట్టి మీ పోస్ట్ వాళ్ళకి వెళ్తుంది. సో ఆ విధంగా మీరు మీ కస్టమర్స్ని కనెక్ట్ అవ్వచ్చు. సో కస్టమర్స్ని రీచ్ అవుట్ అవ్వాలంటే ట్రెండింగ్ అయ్యే హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయాలి. సో నేను ఇక్కడ #toys, #plushtoys అన్న కొన్ని ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్స్ని యూజ్ చేశాను. దాని తర్వాత కిందకి స్క్రోల్ చేసి మీరు షేర్ నొక్కుకుంటే ఈ వీడియో అన్నది అంటే మీరు ఫిల్టర్, ఆడియో, ఇంకా ఒక స్టిక్కర్, ఒక జిఫీ, దాంతోపాటు కాస్త టెక్స్ట్ రాశారు కదా, ఇవన్నీ కూడా ఎడిటింగ్ అన్నది మీరు ఇన్స్టాగ్రామ్లో చేసుకున్నారు. సో ఇవన్నీ ఉన్న వీడియో అన్నది మీ ఇన్స్టాగ్రామ్ పేజ్లోకి పోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పోస్ట్ని మీరు మీ అకౌంట్లో చూసుకోవచ్చు. ఈ పోస్ట్ని మీరు ఇమేజ్ని షేర్ చేశారు కదా, ఇమేజ్ పోస్ట్ని షేర్ చేశారు కదా, ఆ విధంగానే అందరికీ కూడా మీరు షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక పోస్ట్ పెట్టారు కదా, ఆ లైట్ బల్బ్ పోస్ట్ని చూసి ఎవరన్నా మీకు మెసేజ్ చేశారు అనుకుందాం. ఆ మెసేజ్ ఎక్కడుంటుంది, దానికి ఎలా రిప్లై చేయాలి అని ఇప్పుడు చూసేద్దాం. మీరు మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్న అదే ఆ యాప్ని క్లిక్ చేసుకుంటే మీకు యాప్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ యాప్లో హోమ్ పేజ్ అంటే హోమ్ ఐకాన్ కనబడుతుంది కదా కింద, దాన్ని మీరు క్లిక్ చేసుకోండి. అకౌంట్ పేజ్లో ఉంటే ఇప్పుడు హోమ్ పేజ్కి వస్తుంది. ఇప్పుడు మీకు ఈ హోమ్ పేజ్లో పైన అటువైపు చివర ఒక హార్ట్ ఐకాన్, దాని పక్కన ఒక మెసేజ్ ఐకాన్ కనబడుతుంది. అంటే ఒక ఫ్లోటింగ్ క్లౌడ్ లాంటి ఒక ఐకాన్ కనబడుతుంది. దాన్ని క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకుంటే మీ మెసేజ్ సెంటర్ ఓపెన్ అవుతుంది. మీకు ఎవరైనా కొత్త వాళ్ళు మెసేజ్ చేస్తే మీకు అక్కడ చూపించకపోవచ్చు. ఆ మెసేజ్ ఎక్కడ చూపిస్తుందంటే పై పక్కనే రిక్వెస్ట్ అన్న ఒక బ్లూ కలర్ రిక్వెస్ట్ అని రాసి ఉంటుంది అనమాట. ఆ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇప్పుడు కొత్తగా ఒకరు అంటే మీరు ఫాలో అవని మీ లిస్ట్లో లేని ఒకరు మీకు టెక్స్ట్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళ మెసేజ్ రిక్వెస్ట్ని ఫస్ట్ మీరు అక్సెప్ట్ చేయాలి. అక్సెప్ట్ చేసిన తర్వాత మీకు వాట్సాప్లో ఎలా చాట్ చేసుకోవాలో అలా ఒక చాట్ బాక్స్ లాగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కింద సెండ్ మెసేజ్ అన్న ఏరియాని క్లిక్ చేసుకుంటే మీ కీప్యాడ్ ఓపెన్ అవుతుంది. సో మీరు ఇప్పుడు వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగారు, pink colour light bulb cost అంటే ఈ బల్బ్ యొక్క ధర ఎంత అని అడిగారు. నేను ఇక్కడ 150 అని చెప్పి 150 రూపీస్ అని టైప్ చేసి సెండ్ బటన్ నొక్కినప్పుడు, సెండ్ బటన్ అంటే ఒక యారో మార్క్ బటన్ లాగా ఉంటుంది, దాన్ని నొక్కినప్పుడు ఈ మెసేజ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీ మెసెంజర్లో వచ్చే మీ మెసేజెస్కి మీరు ఓపెన్ చేసి రిప్లై చేసుకోవచ్చు.
ఇప్పుడు మీ హోమ్ పేజ్లో కనపడే మీ పోస్ట్ కానీ, మీ ఫ్రెండ్స్ ఏమన్నా ఒక మంచి పోస్ట్ షేర్ చేస్తుంటే ఆ పోస్ట్ని కానీ, మీ లిస్ట్లో ఉన్న మిగతా వాళ్ళకి సెండ్ చేయాలి అన్నా, మీకు వాట్సాప్లో ఆ పోస్ట్ని షేర్ చేసుకోవాలి అన్నా మీకు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో ప్రతి పోస్ట్కి కింద 3 ఆప్షన్స్ కనపడితే ఒక హార్ట్, ఒక కమెంట్, పక్కన ఒక షేర్ బటన్ ఉంటుంది. సో ఆ షేర్ బటన్ని క్లిక్ చేసుకుంటే మీకు మీ పేజ్ని ఫాలో అయ్యే కస్టమర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీరు ఎవరినైతే ఫాలో అవుతున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో ఆ లిస్ట్ అంతా చూపిస్తుంది అనమాట. సో వాళ్ళలో మీరు ఎవరికైతే ఈ మెసేజ్ని, ఈ పోస్ట్ని సెండ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్స్ మాత్రం టిక్ చేసుకుని సెండ్ బటన్ నొక్కితే వీళ్ళందరికీ కూడా ఒకేసారి ఈ పోస్ట్ అన్నది షేర్ అయిపోతుంది. ఇది మాత్రమే కాకుండా మీరు ఏదో ఒక ఏ పోస్ట్నైనా సరే మీరు వాట్సాప్లో కూడా స్టేటస్ గానో లేకపోతే వాట్సాప్లో మీకున్న కాంటాక్ట్స్కి మీరు షేర్ చేసుకోవచ్చు. అంటే మీరు ఒక బ్యాగ్ కానీ ఒక వస్తువు కానీ పోస్ట్ చేశారనుకుందాం. ఇన్స్టాగ్రామ్లో లేని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? లేదా ఇన్స్టాగ్రామ్లో ఉన్నా సరే మీ ఫ్రెండ్స్ లిస్ట్లో లేని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సో మీరు ఏం చేయొచ్చు అంటే దీన్ని వాట్సాప్ స్టేటస్ గానో లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్స్ కానీ మీరు సెండ్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా చేయాలి అంటే మళ్ళీ కూడా ఆ హార్ట్ కమెంట్ పక్కన ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసినప్పుడు మీకు వాట్సాప్ లోగో ఓపెన్ అవుతుంది, కింద యాప్ ఓపెన్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసుకోవాలి. దాన్ని క్లిక్ చేసుకుంటే ఇది మీ వాట్సాప్ పేజీకి తీసుకెళ్తుంది అనమాట. సో ఇప్పుడు మీ వాట్సాప్ పేజ్లో పైన స్టేటస్, దాని కింద మీరు వాట్సాప్లో ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళ కాంటాక్ట్స్ అన్ని కనపడతాయి. సో వాటిల్లో మీరు ఎవరికైతే షేర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని మాత్రం టిక్ చేసుకుని సెండ్ బటన్ నొక్కితే వాళ్ళకి షేర్ అయిపోతుంది. లేదా స్టేటస్ని టిక్ చేసుకుని షేర్ చేసుకుంటే మీ స్టేటస్లో కూడా డైరెక్ట్గా పోస్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా మీ నెట్వర్క్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఇంకొన్ని ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. ఇన్స్టాగ్రామ్లో ఉన్న మీ ఫ్రెండ్స్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మీ అకౌంట్ మీరు యాప్ ద్వారా ఓపెన్ చేసినప్పుడు మీకు అక్కడ home button, search button, plus button అలా ఒక 5 బటన్స్ కనపడతాయని చెప్పాను కదా కింద. వాటిల్లో సెకండ్ బటన్ ఒక లెన్స్ ఐకాన్ ఉంటుంది, అది సర్చ్ ఐకాన్ అన్నమాట. దాన్ని మీరు క్లిక్ చేస్తే పైన మీకు సెర్చ్ బార్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు తెలిసిన వాళ్ళు లేకపోతే మీ ఫ్రెండ్స్ యొక్క ఐడిని టైప్ చేసుకుని ఎంటర్ నొక్కితే ఆ పేరుతో ఉన్న కొన్ని ఐడీస్ కింద ఫలితాల్లో చూపిస్తుంది. ఇప్పుడు మీ ఈ రిజల్ట్స్ని స్క్రోల్ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్ ఐడి కూడా కనపడవచ్చు. దాన్ని మీరు క్లిక్ చేసుకోండి. మీరు ఆ ఐడి మీద క్లిక్ చేసిన వెంటనే ఇది మీ ఫ్రెండ్స్ యొక్క పేజ్ని ఓపెన్ చేస్తుంది అనమాట. ఆ పేజీలో మీకు మెసేజ్, ఫాలో అని ఒక 2 ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఫాలో అని నొక్కితే ఇక మీద వాళ్ళు ఏ పోస్ట్ పెట్టినా సరే ఆ పోస్ట్ మీ హోమ్ పేజ్కి వచ్చేస్తుంది. హోమ్ పేజ్ అంటే ఏంటి, కింద హోమ్ ఐకాన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఎవరినైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు ఏ పోస్ట్ పెట్టినా సరే మీకు ఆ పోస్ట్ ఈ హోమ్ పేజ్లో కనపడతాయి అన్నమాట. సో మీరు వాళ్ళు పెట్టే పోస్ట్కి లైక్ చేయొచ్చు, కమెంట్ చేయొచ్చు, ఈ పోస్ట్ని మిగతా వాళ్ళతో కూడా షేర్ చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా మీ ఇన్స్టాగ్రామ్లో బయోడేటా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ బయో అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. యాడ్ బయో అంటే ఇప్పుడు మీ స్టోర్లో ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అవి ఇవి అని చెప్పి డిఫరెంట్ ఐటమ్స్ అమ్ముతున్నారు అనుకుందాం. సో ఈ స్టోర్ ఎలాంటి ఐటమ్స్ని అమ్ముతుంది, ఈ స్టోర్ గురించి, ఈ పేజ్ గురించి కాస్త మీరు ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని మీ అకౌంట్ ఇన్ఫర్మేషన్ కింద సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే ముందుగా కింద మీకు కనపడే 5 ఐకాన్స్లో చివరి ఐకాన్ అంటే మీ అకౌంట్ సెంటర్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీ ప్రొఫైల్ పిక్చర్, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమందిని మీరు ఫాలో అవుతున్నారు, పోస్ట్ ఇవన్నీ మీకు చూపిస్తుంది. ఇప్పుడు ఇవి మీ ప్రొఫైల్ పిక్చర్కి కింద బ్లూ కలర్లో యాడ్ బయో అన్న ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇది మీకు కొన్ని సెట్టింగ్స్ ఉన్న పేజ్కి తీసుకెళ్తుంది. దాంట్లో కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే మీకు బయో అన్న ఒక బాక్స్ కనబడుతుంది. ఆ బాక్స్లో నేను ఇప్పుడు general store having wide variety of home decor electronics అని నా పేజీని ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ పేజ్లో మీకు ఏమేమి దొరుకుతాయి అన్నది ఎక్స్ప్లెయిన్ చేసి నేను డన్ లేదా ఓకే నొక్కినప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అన్నది నా ప్రొఫైల్ పిక్చర్ కింద కనబడుతుంది అనమాట. అంటే మీ పేజీ కింద కనబడుతుంది. సో నేను ఏమేమి డిస్క్రిప్షన్ ఇచ్చానో ఆ డిస్క్రిప్షన్ కూడా ఈ మీ పిక్చర్ కింద కనబడుతుంది. సో సమ్ టైమ్స్ ఏం చేస్తారంటే కస్టమర్స్ ఈ పేజీ ఏంటి, దీంట్లో ఏం అమ్ముతున్నారు అని వాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళు మీ ప్రొఫైల్ పిక్చర్ మీ ప్రొఫైల్ ఐడిని క్లిక్ చేసి ఈ బయోని చూసి తెలుసుకుంటారనమాట.
సోషల్ మీడియా యొక్క ప్రాముఖ్యత, ఉపయోగాలను, జాగ్రత్తలను తెలుసుకున్నాం. సరిగ్గా వినియోగించుకుంటే సోషల్ మీడియా అద్భుతమైన సాధనంగా మారుతుంది. తదుపరి వీడియోలో మనం వీడియో మేనేజ్మెంట్ గురించి నేర్చుకుందాం. వర్చువల్ డిజిటల్ అకాడమీ ద్వారా ఈ అవకాశం కల్పించిన మెప్మా వారికి ధన్యవాదాలు.